రెండు గంటల పాటు సుదీర్ఘమైన సంగీత విభావరి జరిగింది. సోదరి శ్రీమతి ఆమని, ఆమెతో పాటు సుభాష్, శ్రీనివాస ద్వయం, ఈ నలుగురు గాయని గాయకులు ఎంతో చక్కని చలనచిత్ర గీతాలను ఆలపించి శ్రోతలను రెండు గంటల సేపు ఇక్కడ మంత్రి గారు వచ్చే వరకు అలరించారు. వారికి, వారి వాద్య బృందానికి ముందుగా నేను అభినందనలు అందిస్తున్నాను. అలాగే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఉద్యోగం చేస్తున్న రమణ గారు చక్కని వ్యాఖ్యానం చేశారు, వారికి నా అభినందనలు. ఇవాళ ఆరాధన సంస్థ నాకు తెలిసి లోకం కృష్ణయ్య చెప్పుకున్నారు నా శిష్యుడని. నలభై రెండు సంవత్సరాలుగా రసమై సంస్థ నిర్వహిస్తున్న నేను నా శిష్యులందరినీ నిండు హృదయంతో ఆశీర్వదించాను. అదే పద్ధతిలో చాలా సమర్థవంతంగా ఆరాధన సంస్థ నిర్వహిస్తున్న వ్యక్తి శ్రీ లోకం కృష్ణయ్య. చాలా కార్యక్రమాలు చాలా నిశితంగా పరిశీలించి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాడు. అతనికి మీ అందరి పక్షాన నా అభినందనలు అందజేస్తున్నాను. ఎప్పుడు ఎన్నికలు వస్తాయో, ఎప్పుడు ఎవరు రాష్ట్రపతులు అవుతారో, ఇవన్నీ కూడా వార్తల వాళ్ళు వాళ్ళ వల్లే మనకు తెలుస్తాయి. రోజు ఉదయం పేపర్ చదవడం కాదు, అంతకన్నా ముందే ఈ వార్తలు టీవీలో మనకు ప్రత్యక్షమవుతాయి. కాబట్టి ఈ వార్తలు చదివే వారందరూ, న్యూస్ రీడర్స్ అందరూ మనకు లోకజ్ఞానాన్ని అందిస్తున్నటువంటి ఋషులు. వాళ్ళు ఎన్నెన్ని కష్టాలు పడుతున్నారు, ఎన్ని అవస్థలు పడుతున్నా మనకు వార్తను మాత్రం మన చెవిలో వేస్తున్నారు, మనకు చూపులకు అందిస్తున్నారు. వారిని నేను మనసారా అభినందిస్తూ తర్వాత కార్యక్రమం ప్రకటిస్తాను.